నా పేరు వాసుపల్లి జానకిరామ్, ఫిషర్మెన్ లీడర్ని. రేపు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతున్నటువంటి ఉత్తరాంధ్ర మత్స్యకారుల జీవితంలో జరిగినటువంటి సంఘటనపై తీసినటువంటి Thandel అనే సినిమా పూర్తిగా ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో దాన్ని వక్రీకరించి సినిమా యూనిట్ ఒక లవ్ స్టోరీని తీయడం జరిగింది. కానీ అది మత్స్యకారుల జీవితాల్లోని ఒక చారిత్రాత్మక ఘటన. ఆ ఘటనను పూర్తి స్థాయిలో అదే విధంగా చూపిస్తే చాలా బాగుండేది. ఎందుకంటే మత్స్యకారుల దైనందిన జీవితంలోని రోజువారీ వేటకెళ్ళేటప్పుడు అనేక కష్టాలు ఉంటాయి. చాలామంది మరి విదేశీ జైళ్ళలో మగ్గే పరిస్థితి. నేనే స్వయంగా బంగ్లాదేశ్కి వెళ్ళి బంగ్లాదేశ్ జైలు లోపల మా మత్స్యకారులు ఉంటే జైలు బయట నేను మూడు నెలల పాటు వాళ్ళ కోసం కృషి చేసి వాళ్ళని విడుదల చేయించడం. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే Thandel సినిమా తీశారో రెండు క్యారెక్టర్స్ని ప్రధానంగా చేసుకొని తీశారో, పాకిస్తాన్ రెండు వేల పద్దెనిమిదిలో మరి ఉత్తరాంధ్ర మత్స్యకారులు వలస వెళ్ళి వీరావల్ నుంచి చిక్కుకొని పాకిస్తాన్ కోస్ట్ గార్డుకి దొరికి ఆ కరాచీ జైల్లో బందీలుగా ఉన్నటువంటి మత్స్యకారుల జీవితాన్ని ప్రధాన అంశంగా తీసుకొని ఒక లవ్ స్టోరీ తీశారో దీనిని మేము తీవ్రంగా తప్పుపడుతున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే అది యథార్థమైన ఘటన. యథార్థంగా తీస్తే మత్స్యకారులకు కూడా న్యాయం చేసినట్టు ఉంటుంది తప్ప ఓన్లీ కమర్షియల్ ఆస్పెక్ట్స్లోనే డబ్బు సంపాదనే ధ్యేయంగా మీరు సినిమా తీసేటప్పుడు రేపు పొద్దున్న ఎటువంటి కాన్సిక్వెన్సెస్ మత్స్యకారుల జీవితాల్లోని ఎదురవుతూనే ఉంటాయి. ఎందుకంటే ఈ ఇరవై రెండు మంది మత్స్యకారులు పాకిస్తాన్ జైలు నుంచి విడుదలైన వాళ్ళు మళ్ళీ చాలామంది వేరే వాళ్ళు చేపల వేట కోసం వెళ్ళిపోవడం జరిగింది. ప్రమాదవశాత్తు మళ్ళీ చిక్కుకునే అవకాశం ఉంది. అంటే మీరు మళ్ళీ దీనికోసం ఎంతోమంది కృషి చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కృషి చేసింది, ముఖ్యమంత్రి కృషి చేశారు, రాజ్యసభ సభ్యులు కృషి చేశారు, పార్లమెంట్ సభ్యులు, లోక్సభ సభ్యులు కృషి చేశారు. ఆ గ్రామంలోని ఇప్పుడు ఏదైతే ఇప్పుడు డి మచ్చిరాసు అనే గ్రామాన్ని ప్రధానంగా చూ ఉన్నటువంటి వాళ్ళని అంశంగా తీసుకుని చేశారు. ఆ ఊరు సర్పంచ్ మరి మూగు శ్రీరాములు గారు, ఆ జిల్లా నాయకుడు కోన నరసింహరావు గారు, నా పేరు వాసుపల్లి జానకిరామ్, నేను ఆంధ్రప్రదేశ్ మత్స్యకార యువజన సమాఖ్య అధ్యక్షుడిగా నేను మరి పాకిస్తాన్ ఎంబసీకి కూడా వెళ్తే వాళ్ళు నన్ను వెంటబెట్టే పరిస్థితి. ఇలాగా రోజు కూడా మన ఇండియన్ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీకి రోజు తిరిగేవాడిని. ముఖ్యమంత్రి గారిని కలిశాను. దాదాపుగా నాలుగు నెలల పాటు ఢిల్లీలోని వాళ్ళ కోసం కృషి చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా విడుదల చేయించాలని ఒకే ఒక లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు సహకారం కూడా తీసుకొని, ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి గారి సహకారం కూడా తీసుకొని వాళ్ళ విలేజ్ ఏదైతే ఉందో డి మత్స్యదాసం గ్రామానికి వెళ్ళి ఈ విధంగా చేస్తేనే మత్స్య మన మత్స్యకారులు మన వాళ్ళందరూ విడుదల అవుతారు అని చెప్పేసి వాళ్ళందరినీ మోటివేట్ చేసి ఢిల్లీ తీసుకుని వెళ్ళి ఢిల్లీ పార్లమెంట్ హౌస్లో పెరేడ్ లాగా నిర్వహించి సుబ్రహ్మణ్యం జయశంకర్ ప్రస్తుత ప్రస్తుత ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ గారి ద్వారా మరి పాకిస్తాన్ ఎంబసీకి కూడా ఫోన్ చేయించి వాళ్ళందరికీ కూడా మనోధైర్యాన్ని ఇచ్చి ఆ కుటుంబాలకి నెల రోజుల్లోనే మత్స్యకారులందరినీ కూడా అప్పుచెప్పినటువంటి వ్యక్తిని నేను. నాతో పాటు అనేక మంది మత్స్యకార నాయకుల కృషి, రాష్ట్ర ప్రభుత్వం కృషి, పార్లమెంటు సభ్యుల కృషి ఉంది. దాని తర్వాత ఒక చారిత్రాత్మక విప్లవ మత్స్యకారుల మరి సామాజిక వర్గంలోని ఫిషింగ్ హార్బర్ నిర్మాణం అనేది ముఖ్యమంత్రికి, రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఏ విధంగా అయితే తెలియజేస్తే వీళ్ళు స్పందిస్తారో ఆ విధంగా తెలియజేసి ఈరోజు మూడు వేల ఐదు వందల కోట్లతో ఒక రిఫార్మ్స్ చేస్తూ ఫిషింగ్ హార్బర్ నిర్మాణం చేసి వలసలను అడ్డుకట్ట వేయడానికి చేసినటువంటి కృషి, ఈ కృషిని కేవలం డబ్బు కోసం ఒక చారిత్రక ఘటనని వాళ్ళు కమర్షియల్ ఆస్పెక్ట్స్లోని ఒక లవ్ స్టోరీ తీసుకోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఇది మత్స్యకారుల జీవితాలకి మాయన మచ్చలాగా సినిమా వాళ్ళకి డబ్బులు వస్తాయేమో కానీ మత్స్యకారులకు మాత్రం చాలా అన్యాయం జరిగిందని చెప్పి నేనైతే అంటున్నాను. దీన్ని పూర్తిగా నేను వ్యతిరేకిస్తున్నాను. ఎందుకంటే దీనికి ప్రత్యక్ష సాక్షిని ఏదో మీడియా ముందు నాలుగు ముక్కలు మాట్లాడడం కాదు, వాళ్ళు రేపు రిలీజ్ చేసే Thandel సినిమా ఏదైతే ఉందో గీతా ఆర్ట్స్ వారు, అది రియల్ సినిమా. నా దగ్గర రియల్ సినిమా ఉంది. రియల్ సినిమాని నేను రేపు సినిమా కూడా చూడడం జరుగుతుంది. దీంట్లోని ఏమేమి వాళ్ళు తీసుకున్నారో అన్నిటితో పాటు నేను పూర్తి స్థాయిలో మీకు మరి ప్రేక్షకులకు అందరికీ కూడా వాస్తవాల్ని సన్ మరి పాకిస్తాన్ రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి ఘటన రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైనంత వరకు ముఖ్యమంత్రి గారు వారికి ఐదు లక్షల రూపాయలు చెక్కులు ఇచ్చి వాళ్ళందరూ కూడా స్వస్థలాలకు వెళ్ళినంత వరకు జరిగినటువంటి సంఘటన అంతటినీ కూడా దీనికోసం ఎంతోమంది కృషి చేశారు. వాళ్ళందరికీ కూడా ఎక్కడా కూడా వాళ్ళు కష్టపడిన వాళ్ళ పేర్లు ఎక్కడా చెప్పట్లేదు. చెప్పకుండా జైలుకి వెళ్ళిన వ్యక్తిని హీరోగా చిత్రీకరించారు. మరి జైలు నుంచి విడుదల చేయించిన వాళ్ళని ఎందుకు నెగ్లెక్ట్ చేశారనేది మా ప్రశ్న. రేపు మీరు ఎట్లా చేసేటప్పుడు రేపు పొద్దున్న మళ్ళీ విడుదలయ్యేటప్పుడు Thandel టీం వచ్చి వాళ్ళని విడుదల చేయిస్తుందా? మా మత్స్యకారులను తిరగాలి. ప్రతి మత్స్యకార గ్రామంలో కూడా మత్స్యకారులు నాలాంటి యువత ఎంతోమంది సామాజిక బాధ్యతతో ఉంటారు. వాళ్ళందరికీ తండే Thandel టీం ఏం చెప్తుంది, ఏం భరోసా ఇస్తుంది?
అసలు సినిమా ఏమి చూడకుండా మీరు దాంట్లో ఇది ఉంది, ఇది లేదని ఎలా చెప్పగలరు?
మేము ఆల్రెడీ దాని తాలూకు ప్రివ్యూస్ ఆల్రెడీ వేయడం జరిగింది. ఆల్రెడీ దీనికోసం హీరో హీరోయిన్లు ఎవరైతే విడుదలయ్యారో వాళ్ళతో మాట్లాడారు. వాళ్ళు కూడా ఎక్కడ విడుదలైన వారు కూడా కనీసం ఊరు సర్పంచ్ పేరు కూడా చెప్పట్లేదు. ఆ ఊరు సర్పంచ్ వాళ్ళని పట్టుకొని దాదాపుగా నాలుగు నెలలు తిరిగాడు లోకల్గాన. నేనంటే విదేశాల్లో ఫైట్ చేశాను, ఢిల్లీలో ఫైట్ చేశాను, వీళ్ళు తీసుకుని ఢిల్లీ వరకు పోయాను, నా కథ వేరు. కనీసం ఒక కట్టసేన ఉండాలి. అది రేపు సినిమా చూసిన తర్వాత వాళ్ళు ఏం తీశారో చూసిన తర్వాత దాని మీద ఎటువంటి న్యాయం సామాజిక వర్గానికి కావాలి, మా మత్స్యకారులకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది అనే దాని మీద రేపు రేపు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.